వాస్తవాలను వచ్చి మరుగుపరుస్తూ, వాస్తవాలను మరుగుపరుస్తూ నందిని బమ్మి బమ్మిని నంది చేయడానికి వచ్చి ఆయన ప్రయత్నం చేశారు. ఈ సెక్రటరియట్ గురించి మాట్లాడినప్పుడు 10,000 అంటే ఋషికొండ గురించి మాట్లాడారు, అది ప్రభుత్వ భవనం. ఇప్పుడు ఆయన చెప్పారు కదా 26 ఇది స్క్వేర్ ఫుట్కి 26,000 అని చెప్పారు కదా, ఇప్పుడే చెప్పారు కదా. ఎవరు వాడుతాం? వాడుకోకపోవడం చేతగా, మీ చేతగా, ప్రభుత్వం చేతకంటాను, ప్రభుత్వం చేతకంటాను. ప్రభుత్వం వినండి, చెప్పింది వినండి, చెప్పింది వినండి. అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష,
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
అధ్యక్ష,
ఎల్ఓపి గారికి సమాధానం చెప్పనివ్వండి.
అధ్యక్ష, 26,000 స్క్వేర్ ఫుట్ కింద చెప్పారు కదా అధ్యక్ష. అందులో జరిగింది అధ్యక్ష, అందులో అవతకులు జరిగాయి కదా అధ్యక్ష. అది ఆయన ఉద్దేశ ప్రకారం అందులో దోపిడీ జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష, అది తప్పు జరిగిందనే అధ్యక్ష. నిన్నగాక మొన్న ఆడికి ఉన్న ఆ కాంట్రాక్ట్కి ఇవ్వాల్సిన 80 కోట్ల రూపాయలు అనాపైసా చెల్లించడం ఎందుకు చెల్లించారు అధ్యక్ష? ఏ ఏ ఏ ఏ కిక్ బ్యాక్ చెల్లించారు అధ్యక్ష? ఏ తప్పు జరిగితే ఎందుకు ఇవ్వాలి అధ్యక్ష?
వినండి అధ్యక్ష,
తప్పు జరిగితే ఎందుకు ఇవ్వాలి?
అయిపోయింది, కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి.
అధ్యక్ష ఒకసారి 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 చెప్పాలి ఒకసారి అధ్యక్ష, ఒకసారి ఒకసారి అధ్యక్ష, మీరు మీ అధ్యక్ష, మీకు అధ్యక్ష పాసింగ్ గా రిమార్కులు చేస్తే దానికి వెంటనే మీకు కౌంటర్ ఇవ్వాలి అధ్యక్ష.
ఎల్ఓపి గారి కంప్లీట్ కానివ్వండి. ఆయన సమాధానం కంప్లీట్ కానివ్వండి.
మంత్రి అదే ఎల్ఓపి గారు చెప్పారు, మీరు అంత అవినీతి జరిగింది, దానికి బిల్లు ఎందుకు ఇచ్చారు? ఎప్పుడు ఈ ప్రభుత్వం కక్ష సాధింపు ఉండదు. ఈ రోజు బిల్లు ఇచ్చింది, వినండి వినండి, పూర్తి చెప్పిన వారికి ఇవ్వండి. ఈ రోజు ఎవరైతే మీరు చెప్పారో, ఎవరికైతే 100 కోట్లు బిల్లు ఇచ్చామని చెప్పారు, ఋషికొండ పని మీద ఇవ్వలేదు అధ్యక్ష. ఆయన ఇంకెక్కడో కాంట్రాక్ట్ చేస్తే ఆ పనులకు బిల్లు ఇచ్చారు తప్ప ఋషికొండ మీద ఇవ్వలేదు. తెలుసుకోకుండా మీరు ఆ బిల్లు ఇచ్చారని చెప్పి ఏదో పేపర్లు వచ్చిందని చెప్పి మీరు మాట్లాడితే అది తెలుసుకోవాలి. మేము బిల్లు ఇచ్చాం, కానీ ఆ కాంట్రాక్టర్ మిగతా ప్రాంతాల్లో ఎక్కడో పనులు చేస్తే దానికి బిల్లు ఇచ్చాం.
ఎల్ఓపి గారు,
అదే మీరైతే 5 సంవత్సరాలు తెలుగుదేశం హయాంలో చేసిన ఒక్క పనికి బిల్లు ఇవ్వలేదు, ఒక కార్యక్రమం చేయలేదు. మేము అలా కాదు అధ్యక్ష, కక్ష సాధింపు చర్యలు అనేవి మాకు దరిదాపుల్లో ఉండవు, రావు. ఇది తెలుసుకోమని చెప్పి కోరుతున్నాను.
వచ్చింది అధ్యక్ష? ఏదో పేపర్ రాలేదు అధ్యక్ష.
ఎల్ఓపి గారు చెప్పండి, ఆన్సర్ ఇవ్వండి, ఆన్సర్ చెప్పాలి, ముందు చెప్పండి.
వాళ్ళు గట్టి అనిపించుకున్న ఆంధ్రజ్యోతి వచ్చింది అధ్యక్ష. ఈ రకంగా ఇచ్చారని చెప్పిన వచ్చింది అధ్యక్ష. ఒకటి ఈ ఇచ్చారని ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చింది అధ్యక్ష. ఇదేమి కొన్ని సాక్షి పేపర్లే రాలేదు అధ్యక్ష. పోనీ ఏదో వేసుకున్నారు తప్పు వార్త రాశారు, పోనీ మీరే అంటారు కదా మంచి వార్త రాస్తారని, మరి ఆ పేపర్లోనే వచ్చింది అధ్యక్ష. మరి ఆ తప్పు కాదంటే రేపు ఎంక్వైరీ చేయమని పోనీ ఇప్పటికైనా సరే అందులో అవకతవకలు జరిగితే ఎంక్వైరీ పోస్ట్ చేయమని అధ్యక్ష. ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీకి ఆదేశించండి, ఎంక్వైరీకి ఆదేశించండి. ఎవరొద్దన్నా చేయమని అధ్యక్ష? తప్పు జరిగితే చేయమని అధ్యక్ష?
ఎస్,
తప్పు జరిగితే ఎందుకు చేయట్లేదు?
దయచేసి.
ఎందుకు ప్రభుత్వం చేయట్లేదు? ఎందుకు వెనకం చేస్తుంది? ఎందుకు వెనకం చేస్తుంది? తప్పులు జరిగినప్పుడు ఎందుకు వెనకం చేస్తుంది?